నిన్న మెదక్ పోలీస్ స్టేషన్ లిమిట్లో అక్కడున్న కార్యకర్తలకి ఒక ఫోన్ వచ్చింది. టీటీడీ కళ్యాణ మండపం పక్కనే దాదాపు 100 పైన ఆవులు ఈ కడుగోలు కోయినికి అక్కడ తీసుకొని వచ్చినారని. అక్కడున్న గౌభక్తులు ఫస్ట్ అయితే పోలీస్ స్టేషన్కి వెళ్ళినారు, మెదక్ పోలీస్ స్టేషన్కి. పోలీసు వాళ్ళు రెస్పాన్స్ ఇవ్వలే. కార్యకర్తలే సైడ్ పైన పోతే మళ్ళా అక్కడ పోలీస్ వాళ్ళు వచ్చినారు. దానికి మేమే యాక్షన్ తీసుకుంటామని చెప్తే కార్యకర్తలు అక్కడి నుంచి వెళ్ళిపోయినారు. మళ్ళా సెకండ్ ఇంకొక కాల్ కార్యకర్తలు పోలీసు వాళ్ళకి చేసినారు. సార్, ఇంకొక ప్లేస్లో దాదాపు 70 వరకు చిన్న చిన్న దొడలు, మంచి ఎద్దులు, అంటే పొలాల్లో పనికొచ్చే అట్లాంటి మంచి ఎద్దులు ఇక్కడ కట్ చేయనికి తీసుకొని పెట్టినారు సార్. అంటే పోలీసోళ్ళు అదే కార్యకర్తలు ఇన్ఫర్మేషన్ పైన ఒకవేళ వెళ్ళి పోలీసోళ్ళు యాక్షన్ తీసుకుంటే చాలా బాగుండేది. కానీ పోలీసోళ్ళు ఏమన్నారంటే, మీరు ఎవరయ్యా, పని పాట లేదా, మాకు వేరే పని లేదా, ఇదే పని చేయాలని పోలీసోళ్ళు మా హిందూ కార్యకర్తలకి ఈ విధంగా సమాధానం ఇస్తున్నారు. మళ్ళీ మా కార్యకర్తలు ఏం చేస్తున్నారంటే, సార్ మీరు పట్టుకుంటారా లేదా, లేక మేము ప్రొటెక్ట్ చేయాలంటే ఏం చేస్తారు చేసుకోండి అంటే కార్యకర్తలు అక్కడ ప్రొటెక్ట్ చేసినారు. మళ్ళీ పోలీసు వాళ్ళే కార్యకర్తల పైన లాఠీచార్జ్ చేసినారు. అదే పోలీసు వాళ్ళు ఎక్కడెక్కడ ఈ ఆవులు ఎద్దులు కట్ చేయనికి అమ్మనికి పెడితే అక్కడే పోలీసు వాళ్ళు యాక్షన్ తీసుకుంటే ఇంత పెద్ద ఇష్యూ అయ్యేదే లేకుండే. మళ్ళీ అదే కడుగోలు అరుణ్ రాజ్ పైన కత్తిపోటు చేసినారు. కత్తిలతోని ఈ అరుణ్ రాజ్ పైన దాడి చేసినారు. ఇవాళ నేను పోలీసు వాళ్ళకి అడుగుతున్నా, పెద్ద పెద్ద అధికారులు ఏమంటున్నారు ఇవాళ? ఏదైనా ఉంటే మీరే మాకు ఇన్ఫర్మేషన్ ఇవ్వండి. ఇన్ఫర్మేషన్ ఇస్తే ఏం చేసినారు? పోలీస్ వాళ్ళకి నేను అడుగుతున్నా, మెదక్ అధికారులకి అడుగుతున్నా, పోలీస్ అధికారులకి ఇన్ఫర్మేషన్ ఇస్తే మీరు ఏం చేసినారు? కడుగోలికే సపోర్ట్గా మీరు నిలబడ్డారు కదా. అదే వీళ్ళు ఇన్ఫర్మేషన్ ఇచ్చిన తర్వాత మీరు యాక్షన్లో ఉంటే ఇవాళ అరుణ్ రాజ్ పైన కత్తిపోతి అయ్యేదా? కత్తిలతోనే ఆయన పైన దాడి చేసేదా చెప్పండి? పోలీస్ అధికారులకి అడుగుతున్నా ఇవాళ. కానీ పోలీసు వాళ్ళు ఇవాళ ఏం చేస్తున్నారు? బీజేపీ కార్యకర్తలకి, మండల అధ్యక్షుకి, యువమోర్చా కార్యకర్తలకి అందరికీ అరెస్ట్ చేసి దాదాపు 24 మందికి అయితే రిమాండ్ చేసినారు. వీళ్ళు తప్పేం చేసినారండి? అంటే మా ఆవులని కాపాడండి పోలీసు వాళ్ళకి రిక్వెస్ట్ చేస్తే మా కార్యకర్తల పైన కేసు పెడతారా? ఇవాళ ఎంతోమంది కార్యకర్తలు ఫరారు ఉన్నారు, ఎక్కడున్నారో అర్థమైతే లేదు. ఎంతో మందికి పట్టుకొని పోలీస్ స్టేషన్లో పెట్టినారు. ఇవాళ అరుణ్ రాజ్ పైన అటాక్ చేసేది ఆయనకి అరెస్ట్ చేసినారా? పోలీస్ అధికారులకి అడుగుతున్నా.
కొన్ని హాస్పిటల్ పైన దాడి చేసినారు, డాక్టర్ బండి పైన దాడి చేసే వాళ్ళకి అరెస్ట్ చేసినారా? ఇవాళ నేను పోలీసు వాళ్ళకి అడుగుతున్నా. ఇవాళ మెదక్ వాతావరణం ఖరాబ్ చేసినారు. ఎంతోమంది ఇవాళ రోడ్డు పైన వచ్చి హిందువుల పైన దాడి చేయడానికి ప్రయత్నం చేస్తే వాళ్ళపైన కేసు బుక్ చేసినారా, అరెస్ట్ చేసినారా? ఇవాళ నేను పోలీస్ అధికారులకి అడుగుతున్నా. ఇవాళ సుప్రీంకోర్టు ఏం చెప్తుంది? ఆవులు, ఎద్దులు, దొడలు ఎవరైనా ఇల్లీగల్గా తీసుకొని పోతే యాక్షన్ తీసుకోవాలి. కానీ పోలీసు వాళ్ళు అయితే ఇక్కడ రివర్స్ అయి ఉన్నారు. ఇన్ఫర్మేషన్ ఇచ్చే వాళ్ళపైననే యాక్షన్ తీసుకుంటున్నారు, ఈ ఇన్ఫర్మేషన్ ఇచ్చే వాళ్ళపైననే లాఠీ చార్జ్ చేస్తున్నారు. ఈ విధంగా తెలంగాణలో కాంగ్రెస్ గవర్నమెంట్ వచ్చిన తర్వాత కూడా ఇంకా హిందువులపైన దౌర్జన్యం పెరిగింది. పోలీస్ అధికారులకి అదేవిధంగా గవర్నమెంట్కి నేను ఒక్కటే ఒక మాట చెప్తున్నా, bakrid అయిపోతుంది కానీ మేము ఊరుకోం. ధర్మం పట్ల, దేశం పట్ల మా ఆవు తల్లి పైన ఎవరైనా చెయ్యేస్తే మేము ఊరుకోం. గౌరక్షణ జరుగుతూనే ఉంటుంది. అదేవిధంగా ప్రతి ఒక్క కార్యకర్త ఎంబడే మేము ఉన్నాం. రఘుబాయికి మీరు కష్టపడి గెలిపించిన రఘుబాయి మీ ఎంబడి ఉన్నారు. ఆయన ఇవాళ బయట ఉన్నాడు, ఇవాళ వచ్చేస్తాడు. ఆయన ఎంపీగా ఆయన గెలిచిండు, ఆయన మీ ఎంబడి ఉంటాడు. మేమందరికీ మీ అందరికీ మేము కాపాడుకుంటాం, మీ ఎంబడి ఉంటామని ప్రతి ఒక్క కార్యకర్తకి, ప్రతి ఒక్క గౌరక్షకుడికి ఇవాళ మేము హామీ ఇస్తున్నాం.